మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఇప్పుడు సైకాలజీలో వెరీ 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 ఇంపార్టెంట్ బిట్స్తో 60 బిట్స్తో కూడినటువంటి గ్రాండ్ టెస్ట్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 56 వీడియోలతో కూడినటువంటి టెట్కి సైకాలజీ బిట్లు చాలా చాలా గ్రాండ్ టెస్ట్లు అండి. 15 గ్రాండ్ టెస్ట్లు సైకాలజీలో, మ్యాథ్స్లో ఈ యొక్క 7 గ్రాండ్ టెస్ట్లు వివరణాత్మకంగా స్టెప్ బై స్టెప్ చేసినటువంటి వీడియోలు అయితే ఉన్నాయండి. ఈ డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉందండి. ఇప్పుడు స్క్రోల్ అవుతుంది చూడండి. ఆ కిందనే ఆ యొక్క టైటిల్ కిందన మనం క్లిక్ చేస్తున్నట్లయితే అక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే సైకాలజీలో 15 గ్రాండ్ టెస్టులు, మ్యాథ్స్లో 7 గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా సైన్సు, తెలుగు, సోషల్ ఇవన్నీ గ్రాండ్ టెస్టులు ఉంటాయండి. అక్కడికి ఒకసారి చూడండి, మీకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. మరి ఇంకెందుకు టాపిక్లకు వెళ్ళిపోదామండి. మొదటి బిట్టండి, మెదడు సంచిత అభివృద్ధిలో 85% కంటే ఎక్కువ ఈ వయసు కంటే ముందే జరుగుతుంది. 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. మెదడు సంచిత అభివృద్ధిలో 85% 6 సంవత్సరాల వయసు కంటే ముందే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోవాలి, 6 సంవత్సరాలకే మెదడు డెవలప్మెంట్ అనేది జరిగిపోతుంది. రెండవ చూద్దామండి. విస్థాపమునకు ఒక ఉదాహరణ. ఆఫీసర్ మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపడం, పగటి కలలు కనడం, అందని ద్రాక్ష పుల్లన, నిదానమే ప్రధానము. ఆన్సర్ విస్థాపనం అంటే విసరడం. వేరే ఒక వాళ్ళు మన మీదకి ఏదైనా దాడి చేస్తే వాళ్ళు ఏమనలేక సో మనకి లోబడి ఉన్న వాళ్ళ మీద, మన చిన్న వాళ్ళ మీద మనం ప్రతాపం చూపించడము, ఇదే విస్థాపనం. So answer option A, officer మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపించడము. మూడో బిట్ చూద్దామండి. సరిత అనే అమ్మాయి 4వ తరగతి విద్యార్థిని. 5 × 5 = 5 స్క్వేర్ అని చెప్పిన ఆమెలోని ఆలోచన ప్రక్రియ ఏమిటి? చాలా ఇంపార్టెంట్ అండి. గత టెట్లో కూడా ఇది పడడం జరిగింది. సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, మూర్త ఆలోచన, అమూర్త ఆలోచన. సో ఈ సరిత ఆలోచనలో ఉన్నటువంటి విద్యార్థి ఆలోచన విభిన్న ఆలోచన అండి, విభిన్న ఆలోచన. ఇప్పుడు నాలుగు బిట్ చూద్దామండి. మనో విజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ముఠా వయస్సు యవ్వనారంభ దశ, శైశవ దశ, కౌమార దశ, ఉత్తర బాల్య దశ. ఆన్సర్ ఆప్షన్ డి, ఉత్తర బాల్య దశనే ముఠా వయస్సు అంటారండి.
ఈ యొక్క ఈ దశలు ఉన్నాయి కదండి, పెరుగుదలలో ఉన్నటువంటి దశలన్నీ కూడా చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఒకసారి మరలా మరొకసారి బాగా చూసుకోండి. ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం ఏమిటి? స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్య చరం, ఏకచరం. ఆన్సర్ మరి ప్రయోగానికి ఆటంకం కలిగించేది జోక్య చరం అండి. అంటే మధ్యలో డౌట్ అడిగితే పాఠం ఏ విధంగా అయితే చెప్పడం మిస్లీడ్ అవుతుంటుందో, అంటే రీజనబుల్ డౌట్ అయితే పర్వాలేదు, కానీ అన్రీజనబుల్ డౌట్ అడిగితే మాత్రం అది జోక్యం చేసుకునే చరం అయితే మాత్రం ప్రయోగానికి ఆటంకం కలిగిస్తుందండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రింది వానిలో ప్రొజెక్టర్ల రకం కానిది? LCD, DLC, LED, DLP. ఇక్కడ ప్రొజెక్టర్ల రకం కానిది డిఎల్సి అండి. సో మిగతా ఎల్సిడి, ఎల్ఈడి, డిఎల్పి ఈ మూడు కూడా ప్రొజెక్టర్లే, డిఎల్సి మాత్రం కాదు. ఏడో బిట్టండి, మెటాకాగ్నిషన్ అంటే ఏమిటి? మెటాకాగ్నిషన్ అంటే ఏమిటి? ప్రత్యక్షం, సృజనాత్మకత, జ్ఞానం, స్వబుద్ధి. ఆన్సర్ స్వబుద్ధి అండి. మెటాకాగ్నిషన్ అంటే స్వబుద్ధి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రింది వానిలో గౌణ అవసరం? ఆహారం, నిద్ర, ఇల్లు, నీరు. ఇక్కడ ఆన్సర్ ఇల్లు అండి. ఇక్కడ ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలు ఉంటుందండి. ఆహారం, నీరు ఇవన్నీ కూడా ప్రాథమిక అవసరాలండి. సో ఆ తర్వాత వచ్చే అవసరాలు ఇల్లు అనేది గౌణ అవసరం అండి. RTE 2009 ప్రకారం బాలలు అనగా 3 నుంచి 15 సంవత్సరాలు, 5 నుంచి 11 సంవత్సరాలు, 5 నుంచి 15 సంవత్సరాలు, 6 నుంచి 14 సంవత్సరాలు. ఆన్సర్ అయితే బాలలు అనగా 6 నుండి 14 సంవత్సరాలు అండి బాలలు, 6 to 14 age. Next bit చూద్దామండి. భేదాత్మక సామర్థ్య నికష క్రింది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. భేదాత్మక సామర్థ్య నికష కింది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. స్పియర్మన్ నిర్దిష్ట కారకం, గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూపం, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు, థార్న్డైక్ సిఏవిడి. మరి ఆన్సర్ థార్న్డైక్ అండి. సామర్థ్య పరీక్షలో భేదాత్మక సామర్థ్య నికష థార్న్డైక్ సిఏవిడి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఈ సృజనాత్మకత స్థాయిలో కొత్త విషయాలను కనుగొనడం జరుగుతుంది. ఈ సృజనాత్మకత స్థాయిలో కొత్త విషయాలను కనుగొనడం జరుగుతుంది.
ఉత్పత్తి స్థాయి, పరిశోధనా స్థాయి, వ్యక్తీకరణ స్థాయి, నూతన సృజన స్థాయి. సృజనాత్మక స్థాయిలో, నూతన సృజన స్థాయిలో మాత్రమే కొత్త విషయాలు కనుగొనడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దామండి. పియాజే ప్రకారం అహం కేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది. అహం కేంద్రీకృత భావన ఈ దశలో ఉంటుంది. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో అహం కేంద్రీకృత భావన పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ట్రోజన్ హార్స్ అనగా ఏమిటి? ట్రోజన్ హార్స్ అనగా కంప్యూటర్ అప్లికేషన్, వైరస్, యాప్, వనరు. ఇది ట్రోజన్ హార్స్ అనగా వైరస్ అండి. ట్రోజన్ హార్స్ అంటే వైరస్. నెక్స్ట్ బిట్ చూద్దామండి. గణిత అభ్యసన వైకల్యాలను ఇలా పిలుస్తారు. డిస్గ్రాఫియా, డిస్కాల్కులియా, డిస్లెక్సియా, డిస్ఫేసియా. ఇక్కడ గణితము అనగా కాల్కులేటర్ చేస్తాం కదండి, డిస్కాల్కులియా. గ్రాఫియా అంటే చిత్రలేఖనం అండి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. డిస్కాల్కులియా గణిత అభ్యసన వైకల్యాలను డిస్కాల్కులియాగా పిలుస్తాము. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Erik Erikson, Chomsky, Hurlock, Vygotsky. Answer Vygotsky అండి. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Vygotsky. The sociology of teaching, the sociology of teaching గ్రంథ రచయిత ఎవరు? Francis Galton, Watson, William James, Willard Waller. Answer Willard Waller అండి. The sociology of teaching Willard Waller. Next bit చూద్దామండి. 15 సంవత్సరాల లోపు బాలలకు ఓటు హక్కు కల్పించకపోవడానికి కారణం ఏమిటి? పెరుగుదల తక్కువ, తక్కువ పరిపక్వత, ఉద్వేగాలు ఎక్కువ, తక్కువ ప్రేరణ. అంటే తక్కువ పరిపక్వత చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఓటు హక్కు లేదు. నెక్స్ట్ బిట్ అండి. త్రిధ్రువ విధానంలో లేనిది ఏమిటి? విషయం, గ్రంథాలయం, ప్రయోగశాలలు, ఉపాధ్యాయుడు, విద్యార్థి. ఆన్సర్ గ్రంథాలయం, ప్రయోగశాలలు.
నెక్స్ట్ బిట్ చూద్దామండి. వికాసం నియమాలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏమిటి? వికాసం సంచితమైనది, వికాసం ఒక పరస్పర చర్య, వికాసం సాధారణ దిశ వైపు అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి, వికాసం సాధారణ దిశ వైపు అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సరికానిది చూసుకోండి, ఇక్కడ క్వశ్చను సరికానిది. వికాసం సంచితమైనదే, వికాసం ఒక పరస్పర చర్య, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఇవన్నీ కరెక్టే. నెక్స్ట్ 20 పెట్టండి. కుడి చేతిలో నేర్చుకున్న కౌశలాలు ఎడమ చేతితో కూడా చేయగలడం ఈ క్రింది అభ్యసన బదలాయింపు. అనుకూల బదలాయింపు, ప్రతికూల అభ్యసన బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. ఆన్సర్ ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు అండి. ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. క్రింది వాటిలో శిశువులో ప్రాక్ సంభాషణ రూపం కానిది ఏది? క్రింది వానిలో శిశువులో ప్రాక్ సంభాషణ రూపం కానిది ఏది? ఏడవడం, కేరింతలు కొట్టడం, ఇంగితాలు, పద్యాలు పఠించడం. ఆన్సర్ ఆప్షన్ డి, పద్యాలు పఠించడం. ప్రాక్ సంభాషణ రూపం కానిది పద్యాలు పఠించడం. నెక్స్ట్ బిట్ చూద్దామండి. సగంలో ఆసిర పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి. సగంలో ఆసిర పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి. దీన్ని ఎలా అంటారు? జైగార్నిక్ ప్రభావం, డెజావు, బట్టి స్మృతి, స్వల్పకాలిక స్మృతి. ఎక్కువ కాలం గుర్తుంటుంది కాబట్టి స్వల్పకాల స్మృతి కాదు, మరి బట్టి స్మృతి కాదు, డెజావు అంటే గతంలో నేర్చుకున్నది ఇప్పుడు గుర్తు రావడం కాదు. దీన్ని జైగార్నిక్ ప్రభావం అంటారండి. సగంలో చేసినటువంటి పనులు ఎక్కువ కాలంలో గుర్తుంటాయి. ఇది జైగార్నిక్ ప్రభావం. నెక్స్ట్ బిట్ అండి. పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించింది ఎవరు? పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించింది ఎవరు? BF Skinner, Vygotsky, Kohler, Pavlov. BF Skinner అండి. బిఎఫ్ స్కిన్నర్. అభ్యసన వైకల్యం అన్న భావనను, అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు ఎవరు? Vygotsky, Samuel Kirk, Thurstone, Thorndike. Answer Samuel Kirk. Samuel Kirk అభ్యసన వైకల్యము అన్న భావనను మొదటిసారి ఉపయోగించారు.
25వ చూద్దామండి. NEP 2020 ప్రకారం పాఠశాల విద్య అనేది పూర్వ ప్రాథమిక నుంచి 12, ప్రాథమిక నుంచి 12, ప్రాథమిక నుంచి 10, పూర్వ ప్రాథమిక నుంచి 10 వరకు. ఆన్సర్ అయితే పూర్వ ప్రాథమిక స్థాయి నుండి, ఇప్పుడు లేటెస్ట్ అండి ఇది, 12th వరకును. పూర్వ ప్రాథమిక అంటే 3 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకునండి. నెక్స్ట్ బిట్ అండి, world wide web WWW ఆవిర్భవించిన సంవత్సరం. WWW ఆవిర్భవించిన సంవత్సరం. ఆన్సర్ ఆప్షన్ ఏ 1989, 1989. భాషా గ్రహణ సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు? ఇది మీకు ఆన్సర్ తెలిస్తే, భాషా గ్రహణ సిద్ధాంతం దీనికి ఆన్సర్ తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. 28వదండి, అభ్యసన వక్రరేఖలో మరి ఎక్కువ కామెంట్లు వస్తే మరి మిగతా వాళ్ళకి కూడా యూజ్ఫుల్ అవుతుందండి. 28వ బిట్లు చూద్దామండి. 28వ బిట్టు, అభ్యసన వక్రరేఖలో అభ్యసన వేగంలో హెచ్చు తక్కువలు కనబడే దశ. చాంచల్య దశ, పీఠభూమి దశ, ప్రారంభ స్ఫూర్తి దశ, శారీరక హద్దు దశ. ఆన్సర్ చాంచల్య దశ. వీడియో అయితే చూస్తున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీలాంటి ఎంతో మంది యువతకి ఈ వీడియో చేరుతుందండి, ఎంతో యూజ్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను. మరి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బ్రూనర్ సిద్ధాంతం ప్రకారం త్రివిధ జ్ఞానంలో లేని అంశం ఏంటి? కృతాత్మక, భావనాత్మక, ప్రతీకాత్మక, సంజ్ఞానాత్మక. ఆన్సర్ సంజ్ఞానాత్మకత. ఏంటంటే అది? బ్రూనర్ సిద్ధాంత ప్రకారం త్రివిధ జ్ఞానంలో లేని అంశం. సో త్రివిధ జ్ఞానం అంశంలో కృతాత్మకం ఉంది, భావనాత్మకం ఉంది, ప్రతీకాత్మకం ఉంది, కానీ సంజ్ఞానాత్మకత అనేది లేదు. 31 చూద్దామండి. మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని వ్యక్తి పూజ అనేది క్రింది దశలో ఉంటుంది. 6వ దశ, 4వ దశ, 5వ దశ, 7వ దశ. ఆన్సర్ ఆప్షన్ ఏ 6వ దశలో ఉంటుందండి వ్యక్తి పూజ. నెక్స్ట్ బిట్ చూద్దామండి. వ్యాస రూప ప్రశ్నలకు జవాబులు రాయడం అనేది పునఃస్మరణ, పునరభ్యాసనం, గుర్తింపు, ధారణ. దీనికి ఆన్సరు పునఃస్మరణ, అంటే మరలా గుర్తుకు తెచ్చుకోవడం.
32 పెట్టండి. Enquiry into human faculty and its development, enquiry into human faculty and its development రచయిత ఎవరు? Pavlov, Erikson, Galton, Pearson. Answer option C Galton అండి, Galton. According to right to information act RTE 2009, right to education act 2009, teacher student ratio in primary level, ప్రాథమిక స్థాయిలో విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ఎంత ఉండాలి? సో ఇక్కడ 1:30 అండి, 1:30. హోమ్ స్కూలింగ్ పుస్తక రచయిత ఎవరు? హోమ్ స్కూలింగ్ పుస్తక రచయిత Gijubhai, Tito Chan, John Holt, Montessori. Answer John Holt అండి, John Holt, Holt school, John Holt schooling. 35 పెట్టండి. ఇది అప్లికేషన్ మెథడ్ అండి. ఒక ఉపాధ్యాయుడు తన విద్యార్థులతో కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవండి అని చెప్పాడు. ఇందులో ఉపాధ్యాయుడు తన విద్యార్థుల్లో పెంపొందించే సామర్థ్యం ఏమిటి? సహజ సామర్థ్యం, వైఖరి, అభిరుచి, ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ సి అభిరుచిని కలిగి ఉండాలి. అభిరుచిని కలిగి ఉండాలి అనే ఉద్దేశం అండి ఉపాధ్యాయుడి యొక్క లక్ష్యం అక్కడ. నెక్స్ట్ 36 బిట్ చూద్దామండి. బాలలను అధ్యయనం చేసే సాధనం కానిది ఏంటి? వ్యక్తి చరిత్ర, పరిపృచ్ఛ, పర్యాలోచన పత్రికలు, స్క్రాప్ బుక్. మీకు అర్థమైపోయి ఉంటుంది. సో వ్యక్తి చరిత్ర అనేది బాలను అధ్యయనం చేస్తుంది. పరిపృచ్ఛ పద్ధతుల్లో విద్యార్థుల అధ్యయనం చేయడానికి, పర్యాలోచన పత్రికలు కూడా ఆలోచించడానికి, కానీ స్క్రాప్ బుక్ కాదు. ఆన్సర్ ఆప్షన్ డి అండి. నెక్స్ట్ 37వ పెట్టండి. పరీక్షలో ఉత్తీర్ణ కాని విద్యార్థి రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించినట్లు కలలు కనడం అనేది దమనం, స్వైరకల్పన, విస్థాపనం, ప్రక్షేపణం. ఇక్కడ పగటి కలలు కనడము అనేది స్వైరకల్పన. నేను చేయలేనిది చేసినట్టు ఊహించుకోవడం అనేది స్వైరకల్పన. దమనం అంటే మన దగ్గర ఏదైనా చెడు జరిగితే కావాలని మర్చిపోవడం దమనం. విస్థాపనం అంటే బాస్ తిట్టాడని ఇంట్లో ఉన్న వ్యక్తుల మీద ప్రతాపం చూపించడం.
సో నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఇప్పటి స్థితి ఏమిటో వర్ణించి వ్యాఖ్యానించే పరిశోధన చారిత్రక పరిశోధన, వర్ణనాత్మక పరిశోధన, ప్రయోగాత్మక పరిశోధన, చర్యాత్మక పరిశోధన. ఆన్సర్ ఇప్పటి స్థితి వర్ణనాత్మక పరిశోధన. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రింది వాటిలో ఒకటి స్వబుద్ధి యొక్క లక్షణం. స్వబుద్ధి యొక్క లక్షణం ప్రశ్నలు రూపొందించడం, స్వీయ మూల్యాంకనం, చర్చలు, బాధ్యత. ఆన్సర్ ఆప్షన్ బి స్వీయ మూల్యాంకనం. స్వీయ మూల్యాంకనం. 40 పెట్టండి. అంతఃస్రావక గ్రంథులు విడుదల చేసే స్రావాలు ఏమిటి? విటమిన్లు, హార్మోన్లు, గ్లూకోజ్, శక్తి కణాలు. అంతఃస్రావ గ్రంథులు హార్మోన్లను విడుదల చేస్తాయి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఆవిష్కరణ అభ్యసనను ప్రతిపాదించింది ఎవరు? ఆవిష్కరణ అభ్యసనను ప్రతిపాదించింది ఎవరు? Skinner, Bruner, Kohler, Koffka. ఆవిష్కరణ అభ్యసనం, ఆవిష్కరణ అభ్యసనం బ్రూనర్. ఆవిష్కరణ అభ్యసనం బ్రూనర్. నెక్స్ట్ పెట్టండి. బాల కార్మిక నిషేధ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం 1986, 1990, 1984, 1994. Answer option A 1986. 1986. Next bit చూద్దామండి. ప్రయత్నాల సంఖ్య పెరగడం వల్ల దోషాల సంఖ్య తగ్గి అభ్యసనం జరుగుతుంది అని చెప్పిన వారు Thorndike, Pavlov, Kohler, William James. Answer option A Thorndike. Next పెట్టండి. అభ్యసనమునకు రాచబాట వంటిది ఏమిటి? అభ్యసనముకు రాచబాట అనుభవం, శిక్షణ, ప్రేరణ, ప్రవర్తన. ఇక్కడ అభ్యసనానికి రాచబాట ప్రేరణ. ప్రేరణ. నెక్స్ట్ పెట్టి చూద్దామండి. మూడవ తరగతి విద్యార్థికి గోళ్లు కొరకడం అనే అలవాటును మాన్పించడంలో ఉపయోగపడే నియమం పునర్బలన నియమం, విరమణ నియమం, అయత్న సిద్ధస్వాధ్యం, సామాన్యీకరణం.
ఆన్సర్ విరమణ నియమం. విరమణ నియమం. నెక్స్ట్ బిట్ అండి. పియాజే వికాస దశలలో అహం కేంద్రీకృత భావన కలిగిన దశ ఏమిటి? పూర్వ ప్రచాలక దశ, ఇంద్రియ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. అహం కేంద్రీకృత దశ ఇంద్రియ ప్రచాలక దశ. నెక్స్ట్ బిట్ చూద్దామండి. అధికన వక్రలో, సారీ అండి బిట్టు కరెక్ట్గా రాలేదు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రింది వాటిలో థార్న్డైక్ ప్రజ్ఞారకం కానిదేది? అమూర్త, యాంత్రిక, సాంఘిక, ఉద్వేగ. థార్న్డైక్ ప్రజ్ఞారకం కానిది ఏమిటి? ఉద్వేగ ప్రజ్ఞారకం కానిదండి. అమూర్త, మూర్ధ, సాంఘిక, యాంత్రిక ఇది థార్న్డైక్ ప్రజ్ఞారకాలండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. క్రింది వాటిలో సమస్య నిర్ధారణ నివారణ దశలు ఉన్న అధ్యయన పద్ధతి ఏమిటి? సమస్య నిర్ధారణ నివారణ దశలు వ్యక్తి చరిత్ర పద్ధతి, కథనాల పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి. సో ఇది వ్యక్తి చరిత్ర పద్ధతి అనేది సమస్య నిర్ధారణ నివారణ అండి. అంటే ఒక విద్యార్థిని పూర్తిగా కేస్ స్టడీ చేసి ఏ సమస్య ఉంది, ఏ విధంగా నివారణ చేయొచ్చు అనేది ఈ బిట్ యొక్క సారాంశం అండి. ఇన్పుట్ పరికరం కానిది ఏంటి? Board, mouse, monitor, web camera. It is a monitor. Input పరికరం కానిది మానిటర్, అది అవుట్పుట్ పరికరం అండి. మాతృభాష ఆధారంతో మరో భాషను నేర్చుకోవడం. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. ఆన్సర్ ఆప్షన్ ఏ అనుకూల బదలాయింపు. నెక్స్ట్ పెట్టండి. టిఏటి మాపనిలో ఖాళీ కార్డుల సంఖ్య 30, 20, 10, 1. టిఏటి మాపనిలో ఖాళీ కార్డులు ఒకటే ఉంటాయండి. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను గుర్తించండి. నియత క్రమశిక్షణ సిద్ధాంతం పావులో, సమరూప మూలకాల సిద్ధాంతం థార్న్డైక్, సామాన్యీకరణ సిద్ధాంతం చార్లెస్ జెడ్, ఆదర్శాల సిద్ధాంతం డబ్ల్యూషు బాగ్లే. సరికాని జతను గుర్తించండి. ఏ నియత క్రమశిక్షణ సిద్ధాంతం పావులో, ఇది సరికానిదండి. నియత క్రమశిక్షణ సిద్ధాంతం పావులో, అది సరికాదు. మిగతా మూడు సరైనవే. NEP 2020 ప్రకారం 5334లో 4 ఈ స్థాయికి చెందినది. పునాది స్థాయి, మాధ్యమిక స్థాయి, సెకండరీ స్థాయి, సంసిద్ధత స్థాయి.
మరి ఈ NEP 2020 మీద ఒక బిట్టు ఖచ్చితంగా వస్తుందండి. ఎందు గురించి అంటే ప్రస్తుతం ఈ యొక్క విద్య మార్పుల్లో ఈ ప్రకారంగానే మనకి ఈ యొక్క 3, 4, 5 తీసుకువెళ్ళి హై స్కూల్లో మెర్జ్ చేయడము, ఈ కాన్సెప్ట్లు పూర్వ ప్రాథమిక విద్య అంతా కూడా ఎలిమెంటరీ స్కూల్లో కలిపివేయడము, ఇవన్నీ కూడా జరుగుతుందండి. ఈ 4 అనేది సెకండరీ స్థాయికి చెందుతుందండి. 5, 3, 3, 4లో 4 అనేది సెకండరీ స్థాయిని తెలియజేస్తుందండి. నెక్స్ట్ బిట్ అండి, వైగోట్స్కీ ప్రకారం నిశ్శబ్ద అంతర్గత ప్రసంగ వయస్సు 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. ఆన్సర్ 7 సంవత్సరాలు. వైగోట్స్కీ ప్రకారం నిశ్శబ్ద అంతర్గత ప్రసంగ వయస్సు 7 సంవత్సరాలు. నెక్స్ట్ బిట్ అండి, ఎరిక్సన్ ప్రకారం 12 నుంచి 20 సంవత్సరాల వయస్సు సమూహంలో ఉన్నటువంటి వ్యక్తులను ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే 12 నుంచి 20 అండి. అంటే టీనేజ్ కూడా యాడ్ అవుతుంది, చూసుకోండి. టీనేజ్ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, స్వయం ప్రతిపత్తి సందేహం, సన్నిహితం, ఏకాంతం, ఉత్పాదకత, స్తబ్దత. ఆన్సర్ టీనేజ్లో ఉన్న వాళ్ళు తన యొక్క పాత్రని సంఘం గుర్తించాలని అనుకుంటారు. ఒకవేళ గుర్తించని పక్షంలో తన యొక్క పాత్ర సందిగ్ధంలో పడిపోతాడు అండి ఆ విద్యార్థి, ఆ యొక్క టీనేజ్ అభ్యర్థి. అంటే 12 నుంచి 20 సంవత్సరాల్లో మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. 57 పెట్టండి, children apperception test CAT. CAT అనేది ఈ క్రింది పిల్లలకు ఉపయోగిస్తారు. 3 నుంచి 10, 2 నుంచి 5, 2 నుంచి 8, 3 నుంచి 8. ఆన్సర్ 3 నుంచి 10 సంవత్సరాలు అండి. సిఏటి అనేది టెస్ట్ 3 నుంచి 10 సంవత్సరాలకి చేస్తారండి. అన్యమైన ఉన్నత జ్ఞాన వనరు ఎంకేఓ అనే భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఎంకేఓ అనే భావనను ప్రవేశపెట్టింది ఎవరు? జీన్ పియాజే, హర్లాక్, వైగోట్స్కీ, కోల్బర్గ్. ఎంకేఓ అనే భావనను ప్రవేశపెట్టింది వైగోట్స్కీ. నెక్స్ట్ పెట్టండి, తల్లిదండ్రుల అభిప్రాయం ప్రకారం సోమరి వయస్సు పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, యవ్వనారంభ దశ. సోమర వయస్సు ఉత్తర బాల్యదశ అండి. ఉత్తర బాల్యదశ అని తల్లిదండ్రులు అభిప్రాయపడతారు. అంటే వేగంగా లెగకపోవడము, జిడ్డుగా ఉండడం, మనం చెప్పిన పని చేయలేకపోవడం, దీనిని తల్లిదండ్రులు సోమరి వయసుగా అనుకుంటారు. కానీ అక్కడే అత్యంత పెరుగుదల అనేది జరుగుతూ ఉంటుంటుందండి ఉత్తర బాల్యదశ. మరి చివరి బిట్ చూద్దామండి. ఒక 3వ తరగతి విద్యార్థికి కోపం చాలా ఎక్కువ. ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటి? మితిమీరిన క్రమశిక్షణ, శక్తికి మించి పనులు ఇవ్వడం, పరిస్థితులను అవగాహన పరచడం, విసుగు పుట్టించే పనులు ఇవ్వడం. ఇక్కడ మరి ఎప్పుడైతే కోపాన్ని అదుపు చేయడానికి ఉత్తమమైన పద్ధతి పరిస్థితులను అవగాహన పరచడం అండి. పరిస్థితులను అవగాహన పరచడం అనేది మంచి పద్ధతి అండి. మరి వీడియో అయితే తప్పనిసరిగా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.